చూడండి, అక్కడ కనపడుతుంది చూడండి, అంటకాయ కనపడుతుందా చూడండి. చేయి పెట్టి చేస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఎట్లా ఎట్లా వేసుకొస్తుంది. చూసారా, బురద దగ్గరికి వెళ్ళిందనమాట. కనపడుతుంది కదా బురద. ఇది ఎత్తుకోరా, డబ్బా ఎత్తుకోరా.
చచ్చిపోండి మసాలా వెనకాల సైడ్లో చచ్చిపోండి, ముందుగా ఉండదు.
చచ్చిపోనంటే నక్కల వాళ్ళు చచ్చిపోయినాయేమో.
అన్నీ చచ్చిపోయి కొట్టుకోండి.
చూడండి, మేము పట్టిన ఎంటకాయలు అయితే ఇవేనమాట. ఇంకొక 4 2 3 పడదాము, తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళిపోదాం అనమాట. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. చూడండి, టైం అయితే 4:30 అయిపోయింది. ఇంకో 2 పట్టేసి ఇంటికి వెళ్ళిపోతాము మేమైతే. అది తీసుకున్నారా?
గడప
నా చెప్పులు ఏడ ఉండాలి. ఆ పక్క చూడండి ఉన్నాయా?
ఉన్నాయిరా రెండో.